Hi friends, good morning. పెరుగు నుండి మంచి నెయ్యి చేయడం ఎలా? మనం ఇంట్లో వన్ వీక్ నుంచి మీగడను తీసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకో పెట్టుకుంటుంటాం. ఆ మీగడను మొదట్లో మిక్సీకి వేయాలి. మిక్సీ జార్లోకి వేసిన తర్వాత బాగా three to four minutes mixie పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత వెన్న రావడానికి మిక్సీలో మీగడతో పాటు కూలింగ్ వాటర్ యాడ్ చేయాలి. డీప్ ఫ్రిడ్జ్లో కూలింగ్ వాటర్ పెట్టి వాటిని మన మీగడతో పాటు మిక్స్ చేస్తూ కొద్ది కొద్దిగా మిక్స్ చేస్తూ మిక్సీ ఆడించు మిక్సీ పట్టించుకోవాలి. మిక్సీ కూడా స్ట్రైట్గా one minute to two minutes కాకుండా త్రీ మినిట్స్ మిడిల్లో గ్యాప్ ఇచ్చి దాని తర్వాత ఒక త్రీ మినిట్స్ అలా వస్తే మీగడ ఫుల్ మీగడ పైన సాలిడ్ లాగా తేలుతుంది, కిందంతా లిక్విడ్ బటర్, పైనంతా మీగడ. పైకి వచ్చిన తర్వాత వెన్న పైకి రావడానికి three to four minutes time తీసుకుంటుంది, minimum three to four minutes. వెన్న పైకి వచ్చిన తర్వాత మెల్లగా తీసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకుని మొత్తం వెన్నను అదేలాగా కొద్దిగా మీగడ కొద్దిగా కూలింగ్ వాటర్ వేసి three to four minutes mixie పెట్టించుకొని వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పైన వచ్చిందే సాలిడ్ ఏమో వెన్న, కింద ఉండేదంతా బటర్. సో వేసుకున్న వెన్న వేసుకున్న గిన్నె బౌల్ని మనం స్టవ్ మీద స్టవ్ పైన వేడి చేయాలి. మొదట్లో ఫ్లేమ్ లెస్ ఫ్లేమ్ పైన వేడి చేయాలి. తక్కువ ఫ్లేమ్ పైన మనం మీగడను వేడి చేయాలి. హీట్ చేసేదానికి ఒక గెరటి తీసుకొని మనం కలియబెడుతూ ఉండాలి. అది మినిమం ఒక twenty to twenty five minutes minimum అది కలబెడుతూ ఉంటే వెన్న కాస్త నెయ్యి ఎల్లో కలర్లో చేంజెస్ అవుతుంది. ఆ ఎల్లో కలర్ చేంజ్ అయిన తర్వాత కూడా అందులో సాలిడ్ పార్టికల్స్ ఉంటాయన్నమాట, వైట్ వైట్గా. ఆ సాలిడ్ పార్టికల్స్ అంతా మనకి డ్రై అయిపోయి మనకు లిక్విడ్ పార్టికల్స్ వస్తాయి. ఆ లిక్విడ్ పార్టికల్స్ కూడా ఎప్పుడు వస్తాయి, మనకు ప్యూర్ నెయ్యి ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుందంటే కాస్త టైం తీసుకుంటుందండి. Minimum twenty to thirty minutes. Twenty to thirty minutes కూడా పైన నురగ రావడం, దాన్ని మనం కలే గరిటతో కలయబెడుతూ ఉంటే బ్లాక్ కలర్లో మనకు కలర్ చేంజ్ అవుతుంది. First white to light yellow, then light yellow to dark yellow, లాస్ట్లో dark yellow to light black colour వచ్చిన తర్వాత మనకు నెయ్యి రావడం స్టార్ట్ అవుతుంది. నెయ్యి రావడం ఎలా తెలుసుకోవాలి? మనకు మంచి నెయ్యి రావడం వచ్చిందని ఎలా తెలుస్తుందంటే, స్మెల్ మినిమం ఒక త్రీ ఫోర్ మినిట్స్ స్మెల్ బాగా వస్తుంది. స్టవ్ పైన కా కలయబెడుతుంటే స్మెల్ బాగా వస్తుంది, నెయ్యి స్మెల్. నెయ్యి బాగా వచ్చింది, ముదురు గోధుమ రంగులోకి వస్తుందంటే మనం ఒకసారి గరిటతో లేపి చూడాలి. నెయ్యి ఎలా సాలిడా, ప్యూర్ సాలిడా, ప్యూర్ లిక్విడా, కలర్ చేంజ్ ఎలా ఉందంతా చూసుకున్న తర్వాత మనము స్మెల్ కూడా బాగా వస్తుంది. వెన్నేమో సాలిడ్, నెయ్యి ఏమో లిక్విడ్. వెన్న వచ్చిన తర్వాత, నెయ్యి వచ్చిన తర్వాత మన మీగడ వెన్న పార్టికల్స్, సాలిడ్ పార్టికల్స్ బ్లాక్ కలర్లో అయిపోతాయి. సో రంగు మారుతుంది, నెయ్యి వాసన బాగా వస్తుంది. ఆ టైంలో స్టవ్ కట్టేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ఫిల్ ఒక కొద్దిగా ఒక five to ten minutes cooling cooling చేసిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని కూలింగ్ స్టార్ట్, ఫిల్టర్ స్టార్ట్ చేయాలి. తర్వాత ఫిల్టర్ స్టార్ట్ చేయాలి. ఫిల్టరేషన్లో కూడా మనం నెమ్మదిగా కూలింగ్ అయిన తర్వాత minimum five to ten minutes cooling అయిన తర్వాత మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ ఎలా అంటే మనకు మనకు ఏ గిన్నెలో అయితే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటామో ఆ బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి కూలింగ్ అయిన తర్వాత మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసే ముందు కూడా కూలింగ్ అవ్వాలి. బాగా కూలింగ్ అయిన తర్వాత అప్పటికే స్మెల్ వచ్చి ఉంటుంది. వెత్తి చూస్తే కొద్ది కలర్ కూడా చేంజ్ అయి ఉంటుంది అనమాట. సో అప్పుడు ఫిల్టర్ చేయాలి. ఫిల్టర్ చేసిన తర్వాత టూ are three minutes ఫిల్టరేషన్లో ఉండే నెయ్యి కూడా కిందకు వస్తుంది. మనకు ప్యూర్ నెయ్యి రావ ఒక ప్యూర్ నెయ్యి వస్తుంది. దాన్ని మనం స్టోరేజ్ బౌల్లోకి తీసుకొని కూలింగ్ అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు కూరల్లోకి సర్వ్ చేసుకొని బాగా తినచ్చు. రుచికరమైన నెయ్యి, ఇంటి నెయ్యి, శుభ్రమైన నెయ్యి, ఆరోగ్యకరమైన నెయ్యి. Thank you friends. Like, share, subscribe
Video నచ్చితే like, share and subscribe.
please. Thank you. Thank you friends.